2008 నవంబర్ 26 భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఒక దుర్దినం, ఒక దురదృష్టకరమైన సంఘటన. పాకిస్తాన్ నుండి 11 మంది పందులొచ్చి ఉగ్రవాదులుగా AK-47 గన్నులతో దిగి బృందాలుగా విడిపోయి మొదటగా ముంబైలో అతి రద్దీగా ఉండే ఛత్రపతి శివాజీ టెర్మినల్ రైల్వే స్టేషన్లోకి దూరి మొత్తం 12 దగ్గరలో అయితే దాడులు చేశారు. మొత్తం 60 గంటలు సాగినటువంటి ఈ మారణ హోమంలో 166 మందిని పొట్టన పెట్టుకున్నారు. అనేక మంది గాయపడ్డారు. ఈ 166 మందిలో 18 మంది భద్రతా సిబ్బంది కూడా ఉన్నారు. ఆ తర్వాత తాజ్ హోటల్లోకి దూరడం, అక్కడ ఎక్కువ మందిని చంపడం, ఇందులో కొంతమంది విదేశీయులు కూడా ఉన్నారు చనిపోయిన వాళ్ళు. దీని వెనక తహవూర్ రాణా హస్తం ఉందని కూడా అప్పట్లో వచ్చాయి. అయితే అప్పట్లో వచ్చినటువంటి ఆరోపణలు నిజం చేస్తూ తహవూర్ రాణా బ్లూ ప్రింట్ కూడా ఉంది, హస్తం ఉంది, ఈ బ్లూ ప్రింట్ మొత్తం తీసింది వీడే అని తేలడంతో ఇతడు పాకిస్తాన్కి చెందినటువంటి ఒక కెనడా దేశీయుడు. వీడినైతే అమెరికాలో అరెస్ట్ చేశారు. అమెరికాలో వీడికి ఇంకా శిక్ష అనుభవిస్తున్నాడు. అయితే ఇప్పుడు ఆ తహవూర్ రాణాని భారత్ అప్పగించమని అప్పటి నుంచి కూడా కోరుతుంది. అయితే తహవూర్ రాణా కూడా అక్కడ అమెరికా చట్టాలను ఉపయోగించుకొని అనేక ఫెడరల్ కోర్టులను అయితే పిటిషన్ దాఖలు చేయడం, నేను ఇక్కడే ఉంటానని చెప్పడం, ఇప్పటివరకు అయితే అలాగే కేసు నానుతూ వచ్చింది. ఇప్పుడైతే అమెరికా సుప్రీంకోర్టు మొత్తం కేసు పరిశీలించిన తర్వాత ఈ తహవూర్ రాణా గాడిని అయితే భారత్కి అప్పగించడానికైతే ఒప్పుకుంది. ఎట్టకేలకు ఇప్పుడైతే ఇది విజయవంతమైంది. ఇప్పుడు తహవూర్ రాణా భారతదేశం జైల్లో మగ్గడానికైతే సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే ఇలాంటి వాళ్ళని మనం ఇంకా జైల్లో పెట్టి పందికొక్కుర్లు మేపినట్టు మేపుతూ ఉంటే ఇంకా టెర్రర్ అటాకులు జరగక ఏం జరుగుతాయి? వీళ్ళంటి వాళ్ళని మన ఉద్దేశం ప్రకారం అయితే నడి రోడ్డు మీద కాల్చి చంపాలి, లేదా వాళ్ళని కూడా అదే విధంగా చంపాలి, లేకపోతే కనీసం కాళ్ళు చేతులైన తీసేయాలని మనం అనుకుంటాం. అయితే మన రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని చట్ట లోపాలు వాటిని ఉపయోగించుకుంటూ వీళ్ళు పందికొక్కుల్లా తింటూ ఇక్కడ ఉంటారు. వీడికి ఇప్పుడు సెక్యూరిటీ ఇవ్వడానికి దాదాపు 200-300 కోట్లు మళ్ళీ ఖర్చు, మళ్ళీ వీడిని విడిపించడానికి మళ్ళీ విమాన హైజాక్లు లేదా మరొక టెర్రర్ దాడులు ఇవే జరుగుతుంటాయి. భారత్ వచ్చిన తర్వాత అయినా వెంటనే వీడిని కనీసం సరైనటువంటి శిక్ష వేయకపోయినా ఉరిశిక్ష అయినా వేసి వెంటనే చంపగలిగితే అదే 166 మందికి ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క ఆత్మ శాంతించడానికి ప్రధాన కారణం. వీడు కాకుండా ఇంకొకడు కూడా ఉన్నాడు. ఈ ప్రధాన ఇప్పుడు కసబ్బు వీళ్ళందరూ పాత్రధారులు, వీడు సూత్రధారి, ఇంకొక సూత్రధారి కూడా ఉన్నాడు. అంటే ఇలాంటి వాళ్ళు భారతదేశంలో ఇంతకుముందు జరిగినటువంటి టెర్రర్ అటాక్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పెంచి పోషించింది భారతదేశం. అయితే తర్వాత 2014 తర్వాత పెద్దగా టెర్రర్ అటాక్లు జరగలేదు భారతదేశంలో. అప్పుడు ఎందుకు జరిగాయో ఇప్పుడు ఎందుకు జరగట్లేదో అది మీ అందరికీ తెలిసిన విషయమే.